ఈ కార్యక్రమాన్ని శ్రీమతి JONNALAGADDA JYOTHI గారిచే శివతత్వంపై ప్రవచనం చేసినందుకు వారికి మా దేవస్థానం తరఫున కోరిక తెలుపుకుంటూ ఇంతటితో ఈ యొక్క ప్రోగ్రామాన్ని ముగిస్తున్నాం.
కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఆలయ సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఆవిష్కరిస్తూ స్వస్తి.
అవును, భక్తి ఛానల్ వస్తుంది.
ఆ పురుగుల యొక్క పళ్ళు కూడా చాలా కఠినంగా ఉండేటటువంటి చోట కూర్చొని ఆయన ఎంతో ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అలా ఘోరమైనటువంటి తపస్సు చేయగా చేయగా కొన్ని రోజులకి అసలు ఆయన శరీరం కూడా అక్కడ లేకుండా పోయింది. ఆ శిలాదుడి శరీరాన్ని ఆ పురుగులన్నీ కూడా కొరుక్కొని తినేశాయి. ఒక అస్థి పంజరం మటుకే అక్కడ మిగిలి ఉంది. అయినా కూడా శిలాదుడు చలించకుండా ఆ పరమశివుడి గురించి అలాగున తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఈయన ఘోరమైనటువంటి తపస్సు చూసినటువంటి పరమశివుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. పార్వతీ సహితుడై ఆయన ప్రత్యక్షమయ్యాడు. సామాన్యంగా మనం ఎవరమైనా తపస్సు చేశామనుకోండి, భగవంతుడు ప్రత్యక్షం కాగానే మనం వెంటనే స్పృహలోనికి వచ్చి లేచి కూర్చుంటాము. కానీ శిలాదుడికి స్పృహ రాలేదు. మరి ఆ పరమశివుడు తట్టి లేపుదామన్నా కూడా ఆయనకి చర్మం లేదు, శరీరం అంతా కూడా ఎముకల పోగుగా ఉంది. మరి అప్పుడు ఏం చేయాలి? పరమశివుడు అప్పుడు ఏం చేశాడంటే తన యొక్క కుడి కాలిని పైకెత్తి తన యొక్క బొటన వేలుతోటి ఆ శిలాదుడి యొక్క భూమధ్య స్థానం పైన 1, 2, 3 సార్లు ఆయన తట్టిన తర్వాత కానీ శిలాదుడు బాహ్య స్మృతికి రాలేదు. వచ్చిన వెంటనే శిలాదుడు అసలు మొదటి నుంచి ఏమనుకుంటున్నాడు? చిరంజీవి అయినటువంటి కొడుకు, గొప్పవాడైనటువంటి కొడుకు కావాలని కోరుకున్నాడు. కానీ ఆ పరమశివుణ్ణి చూసినటువంటి ఆనందంలో ఇంకొక మాటని అక్కడ చేర్చాడు. నీలాంటి కొడుకు కావాలి అని కోరుకున్నాడు. నీలాంటి కొడుకు అయోని సంభవుడు, చక్కటి గుణవంతుడు, నిన్ను సేవించుకునేటటువంటి వాడు నాకు కొడుకుగా కావాలి కోరుకున్నాడు. వెంటనే పరమశివుడు, నాలాంటి కొడుకు ఇంకొకరుండరు, నేనే అయితేనే నీకు నాలాంటి కొడుకు వస్తాడు, కాబట్టి నేనే నీకు కొడుకుగా వస్తానని పరమశివుడు వరాన్ని అనుగ్రహించాడు. అలా వరాన్ని
त्याची घालावली ती आणायची बाबा.
కారణమేంటి? ఒక ప్రత్యేకం కావాలి కదా. కిరాతుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఈ కిరాతుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు పరోపకారి, నిత్యము కూడా ఇతరులకి ఉపకారం చేయాలన్నటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఏం చేశాడు, నేనే కాదు నాకు పుట్టేటటువంటి వారు కూడా ఈ లోకానికి ఉపయోగపడాలి అని ఆయన దేవేంద్రుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు ఈ శిలాదుడు. ఈ శిలాదుడు దేవేంద్రుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి ఎలాగైనా సరే నాకు అయోని సంభవుడైనటువంటి కుమారుడు కావాలి, వారికి మరణం అన్నది ఉండకూడదు, చిరంజీవి అయి ఉండాలి, చక్కటి సద్గుణాలు కలిగినటువంటి వాడై ఉండాలి. ఏ తండ్రైనా కోరుకునేది అదే కదా. పిల్లలు ఎంత అభ్యున్నతిలోనికి వచ్చి వాళ్ళు ఎంత బుద్ధిమంతులుగా ఉంటే మనకి ఆనందం కలుగుతుంది. ఎవరైనా కోరుకునేది అందుకే. అదే అందుకనే కదా ఒక శతకర్త ఏం చెప్పాడు, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించగల కలుగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుము సుమతి అని ఒక శతకర్త చెప్పాడు. ఇక్కడ లోపలికి వెళ్ళి పూజ చేయక్కర్లేదు, ఈ ఆవుకి పూజ చేసి వెళ్ళిపోతారు అని ఆయన ఆవుకి పూజ చేసి వెళ్ళిపోయేవారు. అంటే అన్ని తీర్థాలని కూడా ఆవు తన కడుపులోనే ఇముడ్చుకొని ఉంది. అందుకనే ఆవు యొక్క వెనక తట్టుకే పూజ చేస్తూ ఉంటాము. మనకి లోకంలో 5 లక్ష్మీ స్థానాలు చెప్పారు. ఆ ఐదిట్లో ఒకటి ఆవు వెనక తట్టు. ఆవు వెనక తట్టుకి కనుక మనం పూజ చేస్తే సాక్షాత్ పరదేవతకి పూజ చేసినట్టే, ఆ లక్ష్మీదేవికి పూజ చేసినట్టే. అలాగే ఆవు యొక్క వెనక తట్టు ఒక లక్ష్మీ స్థానము, అలాగే తామర పువ్వు ఒక లక్ష్మీ స్థానము, మారేడు దళం ఒక లక్ష్మీ స్థానము, అలాగే స్త్రీలు పాపట్లో పెట్టుకునేటటువంటి సింధూరము ఒక లక్ష్మీ స్థానము. ఈ ఎప్పుడూ కూడా స్త్రీలు పాపట్లో, వివాహిత అయినటువంటి స్త్రీలు తప్పకుండా పాపట్లో కుంకుమ పెట్టుకొని తీరాలి. ఎందుకు? భర్త యొక్క అభ్యున్నతి అంతా కూడా వివాహిత అయినటువంటి స్త్రీ పాపట్లో కుంకుమ పెట్టుకోవడం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకు మనకి శాస్త్రము ఈ భాగాన్ని లక్ష్మీ స్థానంగా చెప్పబడింది. మరి ఈ లక్ష్మీ స్థానము ఎప్పుడూ కూడా పూజించబడాలి. అలా పూజింపబడితేనే మనకి భర్తకి అభ్యున్నతి కలుగుతుంది. కాబట్టి ఆ ప్రాంతం ఎప్పుడూ పూజించబడాలి. అందుకని శంకర భగవత్పాదుల వారు అమ్మవారు పెట్టుకునేటటువంటి పాపట్ల కుంకుమని తనోతు క్షేమం నవ తవ వదన సౌందర్యలహరి పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరి భారతి మిగా జుషాం హృదయ బంధీకృతమివ నవీనార్కకిరణం అంటూ మనకి ఇది ఒక ధ్యాన శ్లోకంలా ఇచ్చారు. అమ్మవారు పాపట్లో పెట్టుకున్నటువంటి కుంకుమ ఎలా ఉందని చెప్పారంటే, అమ్మవారి యొక్క జుట్టుని మనం తీసుకున్నట్టయితే ఆవిడ యొక్క జుట్టు నల్ల తుమ్మెదల బారులా ఉండి ఆ మధ్యలో ఉన్నటువంటి పాపట ఒక కిరణంలాగా ఉండి ఆవిడ తన యొక్క నుదుటి మీద పెట్టుకున్నటువంటి కుంకుమ అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యబింబంలా ఉందని మనకి శంకర భగవత్పాదుల వారు చెప్పి, మనం మామూలుగా ఏ దేవతామూర్తిని చూసినా అమ్మవారిని మనము దీన్ని వీక్షించలేము. కాబట్టి దీన్ని ధ్యాన శ్లోకంగా మనకి ఆయన అనుగ్రహించారు. భక్తులు భగవంతుడికి చెప్పుకున్నారు, నేను ఇప్పుడు పిలుస్తున్నటువంటి ఈ నారాయణ అన్నటువంటి పిలుపునే నా చివరి ఊపిరి వదిలేటప్పుడు నేను పిలుస్తున్నటువంటి పిలుపుగా నువ్వు రాసుకో అని ధైర్యంగా చెప్పుకున్నాడు. అంతటి ధైర్యం మనకి ఎప్పుడు వస్తుంది? భగవంతుడి మీద ప్రీతి ఎక్కువైనప్పుడు మనకి తెలియకుండానే ఆ ధైర్యం అన్నది వస్తుంది. మనకి భగవంతుడి మీద ఎందుకు ప్రీతి ఉండాలి? మనకు ఒక ఆలోచన వస్తుంది కదా. మరి అలా ఆలోచన వచ్చినప్పుడు భగవంతుడి మీద ప్రీతి ఎందుకు ఉండాలంటే ఒక్క విషయం ఆలోచించండి. మనము ఎన్నో ప్రదేశాల నుంచి ఇక్కడ ఇంతమందిని సమావేశము అయి ఉన్నాము. ఆ భగవంతుడు అందరినీ కూడా అంతే ముద్దతోటి తయారు చేశాడు, అంతే పిండి ముద్దతోటి తయారు చేశాడు. అంతే పిండి ముద్దతో తయారు చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏ ఇద్దరి ముఖ కదలికలన్నా ఒక్కలాగా ఉన్నాయా? ఒక్కలాగా లేవే. ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ఆ భగవంతుడి మీద మనకి ప్రీతి పెరగాలా వద్దా? తప్పకుండా పెరగాలి. అయ్యో, ఎంత చక్కటి సృష్టికర్త, ఏలాగున తీర్చిదిద్దాడు ఇంతమందిని అని మన మనసులో ప్రీతి ఉద్భుతమవ్వాలి. అలాగే మరి ఏనాడు గీశాడో మన అరచేతిలో ఉన్నటువంటి గీతలని ఆనాడు గీశారంటే మనం పుట్టక ముందు నుంచి కూడా ఈ అరచేతిలో గీతలు అలాగే ఉన్నాయి. ఏ కుంచెతో గీశాడో ఆ మహాచిత్రకారుడు. మనకు అనేక పర్యాయాలు చేతులు కడుగుతూ ఉంటాము. మరి ఆడవాళ్ళమైతే మరీ ఎక్కువ సార్లు కడుగుతూ